Hi, welcome to Padam Sudhakar sir classes. నేను మీ పాదం సుధాకర్ సార్ని. మరి డైలీ కరెంట్ అప్డేట్ జాగ్రఫీలో భాగంగా ఈరోజు మీ ముందుకు వచ్చినటువంటి టాపిక్ ఆరావళి మౌంటైన్స్. ఆరావళి పర్వతాలు భారతదేశంలో 250 మిలియన్ల సంవత్సరాల పూర్వకాలంలో ఉన్నాయి కదా, మళ్ళీ అప్డేట్ ఎందుకు వచ్చిందని అంటే ఇటీవలి కాలంలో ఆరావళి పర్వతాల్లో మైనింగ్ జరుగుతుందని చాలా స్ప్రెడ్ అయింది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏమని అనౌన్స్ చేసిందంటే అభయారణ్యాలు కానీ, అలాగే పార్కులు కానీ, టైగర్ రిజర్వ్లో కానీ, రిజర్వ్డ్ ఫారెస్ట్లో కానీ మైనింగ్ పూర్తిగా రద్దు చేశామని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. సో ఆరావళి పర్వతాలు 39 జిల్లాలో విస్తరించి ఉన్నవి. ఆరావళి పర్వతాలు 4 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నవి. ఢిల్లీ, హర్యానా, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలలో విస్తరించి ఉన్నవి. ఆరావళి పర్వతాల్లో ఉన్నటువంటి ఎత్తైన శిఖరం గురు శిఖర్. గురు శిఖర్ హైట్ 1722 మీటర్లు. సో ఇవి ఆరావళి పర్వతాలను సంరక్షిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ఇటీవల అనౌన్స్ చేసింది. మరి మరిన్ని కరెంట్ అప్డేట్ జాగ్రఫీ కోసం యూట్యూబ్ ఛానల్ని చూస్తూనే ఉండండి, ఫాలో అవుతుండండి. మళ్ళీ నెక్స్ట్ కరెంట్ అప్డేట్ జాగ్రఫీతో మళ్ళీ కలుద్దాం. Thank you.